బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం తులారాశి వారి యొక్క పూర్తి జాతకం అనేది బయటపడింది. అంటే అసలు తులారాశి వారి యొక్క ఆలోచన విధానం ఎలా ఉంటుంది, వారి యొక్క జీవిత విధానం ఎలా ఉంటుంది, వారి ఆలోచనలు ఎలా ఉంటాయి ఏంటి అనేది బ్రహ్మంగారి మాటల్లో వినటం అంటే అది మామూలు అదృష్టం కాదండి. కోటి జన్మల పుణ్యం ఉంటేనే ఈ వీడియోను మీరు వినగలుగుతారు. అన్నింటికి మించి ఈ వీడియో మీ కంటపడుతుందన్నమాట. బ్రహ్మంగారు ఏంటంటే మనకు ఎన్నో వేల సంవత్సరాల క్రితమే మన భవిష్యత్తు ఎలా ఉండబోతుందని చెప్పారు. ఆయన గారు చెప్పింది చెప్పినట్లుగా ఈ రోజు కూడా అంతే జరుగుతుందన్నమాట. అంటే బ్రహ్మంగారి మాట అంటే వేదవాక్కుతో సమానం. కాబట్టి అలాంటి బ్రహ్మంగారు మీ తులారాశి పరంగా అసలు మీ గురించి ఏం చెప్పారు ఏంటి అనేది వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు వినండి. అప్పుడే నేను చెప్పే విషయాలన్నీ కూడా మీకు పూర్తిగా అర్థమవుతాయి. అలాగే వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వలన వీడియో మరికొంతమంది తులారాశి వ్యక్తులకు చేరే అవకాశం అనేది ఉంటుంది. తులారాశి వారిది రాశి చక్రంలో 7వ రాశి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. అంటే ఈ తులారాశి వారికి శుక్రగ్రహం యొక్క అనుగ్రహం అనేది పుష్కలంగా ఉంటుంది. దానివల్ల లక్ష్మీదేవి కటాక్షం అనేది వీరికి బాగా ఉంటుందన్నమాట. కాబట్టి వీరి జీవిత పరంగా ఏంటంటే ధన సమస్యలు అనేవి చాలా వరకు కూడా తక్కువగా ఉంటాయని చెప్పుకోవచ్చు. అంటే ధనం అంటే కోట్లకు కోట్లే ఉండాలని చెప్పి ఎప్పుడు కూడా అనుకోవద్దండి. కోటేశ్వరుడే గొప్పవాడు అని చెప్పేసేసి ఎప్పుడు అనుకోవద్దు. ఈ తులారాశి వారికి ఏంటంటే చేతిలో ఎప్పుడు కూడా డబ్బు అనేది ఆడుతూ ఉంటుందన్నమాట. వీరిలో మధ్యతరగతి వాళ్ళు ఉండవచ్చు, లేదా పేదవారు ఉండవచ్చు, అలాగే కోటేశ్వరులు కూడా ఉండవచ్చు. ఇలా ఏంటంటే ఎలా ఉన్నా కూడా వారి స్థాయికి వారి చేతిలో ఎప్పుడు డబ్బులు ఉంటాయన్నమాట. అంటే కోటేశ్వరుడి దగ్గర డబ్బులు ఉండటంలో ఇక్కడ మనకు విశేషం ఏమీ లేదు. కానీ కటిక పేదవాడి దగ్గర కూడా ఎప్పుడు డబ్బులు ఉంటాయి చూడండి, అది ఇక్కడ గొప్ప అంటే. అంటే ఎప్పుడు కూడా చేతిలో ఒక 100 రూపాయలైనా ఉంటాయి. అలా ఉండటం అంటే అది లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటేనే అలా ఉంటుందన్నమాట. కొంతమంది కోటేశ్వరులు కూడా చూడండి, చేతిలో ఎప్పుడు రూపాయి ఉండదు, ఒట్టి మనుషులు ఉంటారు. అంతా ఏంటంటే కనీసం ఒక టీ తాగాలన్నా కూడా ఎవరన్నా ఇప్పిస్తేనే వారికి టీ తాగటానికైనా ఉంటాయి అన్నమాట. అలా లేక ఇబ్బంది పడుతూ ఉంటారు. తీరా వెనకమాల చూస్తేనేమో కోట్లకు కోట్లు ఉంటాయి ఆస్తులు, కానీ చేతిలో నిలవదు, లక్ష్మీదేవి నిలవదనమాట. అలా లక్ష్మీదేవి నిలవటం అంటే అదృష్టం ఉండాలి. ఆ అదృష్టం అనేది తులారాశి వారికి పుష్కలంగా ఉందన్నమాట. కాబట్టి మీకు సమస్యలు అనేవి ఎన్ని వచ్చినప్పటికీ పోతున్నప్పటికీ వచ్చేవి వస్తూ ఉంటాయి, పోయేవి పోతూ ఉంటాయి. కాకపోతే మీ మనస్తత్వం కూడా ఏంటంటే తులారాశి అంటే తులము ఎలాగైతే బ్యాలెన్స్గా ఉంటుందో అలా ఉంటుందన్నమాట. కష్టాలు వచ్చినప్పుడు కుంగిపోరు, మీరు సంతోషం వచ్చినప్పుడు పొంగిపోరు, మీరు ఎప్పుడు కూడా ఏంటంటే ఈక్వల్గా ఉంటారనమాట. కానీ అలాగే మీ జీవితంలో కూడా కష్టాలు అలాగే సుఖాలు రెండు కూడా ఈక్వల్గా వస్తూ ఉంటాయి అన్నమాట. కాబట్టి మీకు జీవితం అంటే ఏంటంటే పెద్దగా ఇబ్బంది అనేది వచ్చినప్పటికీ చేసినప్పటికీ కూడా ఏంటంటే అలా జరిగిపోతూ ఉంటుందన్నమాట. దేని గురించి ఎక్కువగా ఆలోచించని వ్యక్తులు అనమాట. ఉంటాయి సమస్యలు వస్తూ ఉంటాయి, అయ్యే పోతాయి అనే ఒక గుండె ధైర్యం, మొండి ధైర్యం అనేది ఈ తులారాశి వ్యక్తుల్లో పుష్కలంగా ఉంటుందన్నమాట. అలాగే తెలివితేటల విషయానికి వస్తే ఈ తులారాశి వ్యక్తులు పెద్ద మేధావులండి. చాలా చాలా తెలివైనటువంటి వారనమాట. అంటే ఏదైనా సరే ముందల కాళ్ళకు బంధాలు వేసేస్తారనమాట. ఎవరినైనా సరే మనసులో వాళ్ళు అనుకున్నవి అలాగే అనుకోనివి అన్నీ కూడా చెబుతారనమాట ముందుగానే. అంటే ఎదుటి మనిషిని ఎలాగైనా సరే వీళ్ళు ఏంటంటే గుప్పిట్లో పెట్టేసుకుంటారనమాట. ఆ టాలెంట్ అనేది వీరి దగ్గర ఉంటుంది. ఎందుకంటే వీరి యొక్క తెలివితేటలకి అవతల వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఎంతలా స్థాయిలో ఉన్నా లేకపోతే తక్కువ స్థాయిలో ఉన్నా వీరికన్నా గొప్ప స్థాయిలో ఉన్నా అవతల వాళ్ళు ఏంటంటే వీరిని చూడంగానే ఒక రెస్పెక్ట్ అనేది ఇస్తారనమాట. అంటే వీరు మనుషులు ఏంటంటే హుందాగా డిగ్నిటీగా ఇట్లా ఏంటంటే ఎక్కడా కూడా అంటే చులకన చేసుకోరు. వారికంటూ ఒక రెస్పెక్ట్ని ఎప్పుడు కూడా ఉంచుకుంటారనమాట. కాబట్టి ఎదుటి వారు ఎంతటి వారైనా సరే వీళ్ళని రెస్పెక్ట్గా మాట్లాడుతూ ఉంటారనమాట. అలాగా వీరి యొక్క ఇదనేది అట్లా ఉంటుందన్నమాట. ఇక అలంకరణ విషయానికి వచ్చేటప్పటికి తులారాశి వారు స్త్రీలు కానివ్వండి పురుషులు కానివ్వండి అద్దం ముందుకు వెళ్తే గంటలు గంటలు కూడా రారు. ఎక్కువగా అందంగా రెడీ అవటానికి ఇష్టపడుతూ ఉంటారు. అలాగే వీళ్ళు రూపంలో కూడా మంచి రూపవంతులు అనమాట. మంచి చక్కటి ముఖము, మంచి తెలుపు రంగు, అలాగే పెద్ద పెద్ద నేత్రాలు, పొడవాటి జుట్టు ఉంటుంది. కావాలంటే మీరు తులారాశి వాళ్ళని గమనించండి, మంచి పొడవైనటువంటి జుట్టు ఉంటుందని చెప్పేసి మనకి ఎప్పుడో చెప్పటం అనేది జరిగిందనమాట. అలాగా ఈ తులారాశి వారు స్త్రీలు కానివ్వండి పురుషులు కానివ్వండి మంచిగా చక్కగా ఉంటారనమాట. ఎదుటి వారు ఎవ్వరు వీరిని చూసినా కూడా ఖచ్చితంగా ఆకర్షితులు అవ్వాల్సిందే. వీరి అందానికి ఎవ్వరైనా సరే అలా రెప్ప వేయకుండా చూస్తూ ఉండాలి అనిపించే అంత అందం ఈ తులారాశి వారి సొంతం అని చెప్పటంలో ఎటువంటి సందేహము లేదు. ఇలా ఈ తులారాశి వారు ఏంటంటే చాలా చాలా చక్కగా ఉంటారు. చాలా చాలా తెలివైనటువంటి వారు, చాలా అదృష్టవంతులు. అదృష్టం ఉన్నటువంటి రాశుల్లో తులారాశి వారిది ఒకటి. సమస్యలు వస్తాయి, ఖచ్చితంగా వస్తాయండి. వీరు పడినటువంటి కష్టాలు ఎవ్వరూ కూడా పడి ఉండరు అనమాట. చాలా రకాలైనటువంటి ఇబ్బందులు చూసి చిన్న వయసు నుంచి కూడా అంటే ఆస్తులు ఉన్నప్పటికీ, డబ్బు ఉన్నప్పటికీ, హోదా ఉన్నప్పటికీ కూడా కష్టం విలువ తెలుసుకుంటూ నలిగి పెరిగినటువంటి వ్యక్తులుగా మనం ఈ తులారాశి వారిని చెప్పుకోవచ్చు అనమాట. అలాగా వీరికి ఏంటంటే కష్టం అంటే బాగా తెలుసు. అందుకే రూపాయిని ఎక్కువగా ప్రేమిస్తారు, రూపాయికి ఎక్కువగా గౌరవం ఇస్తారు. ఎంత డబ్బు ఉన్నప్పటికీ కూడా ఎదుటి వారికి ఎవరికన్నా ఇవ్వటానికి ఏంటంటే ఆలోచిస్తారనమాట. వీరు మరీ అవసరం అనుకుంటే సహాయం చేయటానికి ముందుగా ఉంటారు. కానీ లేకపోతే మాత్రం ఎదుటి వారికి ఎవరికన్నా పెట్టడానికి చేయటానికి అంతగా ఇష్టపడరు. ఎందుకంటే కష్టం విలువ అనేది వీరికి బాగా తెలుసు కాబట్టి. కష్టం విలువ తెలిసిన మనిషి ఎవరైనా సరే అండి, అది వస్తువు రూపంలో కానివ్వండి, సొమ్ము రూపంలో కానివ్వండి, గబుక్కన చేయి జారలేరు అనమాట. ఎందుకంటే కష్టపడితే వచ్చినటువంటి సొమ్ము కదా, వారికి ఆ కష్టం విలువ బాగా తెలిసిద్ది. అలా కాకుండా అంటే ఇళ్లలో చేసి పెడుతుంటే ఎవరన్నా వాళ్ళు గడపటం కానివ్వండి, లేదా పెద్దలు ఇచ్చినటువంటి ఆస్తులు కానివ్వండి, ఇలా కొంచెం ఏదన్నా అన్యాయంగా సంపాదించి ఇలాంటివి ఉంటాయి చూడండి.
అలాంటి వారే దుబారాగా ఉంటారు కొంతమంది. అలాంటి వారు ఏంటంటే దుబారా ఖర్చులు, వృధా ఖర్చులు ఎక్కువ చేస్తూ ఉంటారనమాట. అలా వృధా ఖర్చులు ఎక్కువగా ఎవరైనా చేస్తున్నారనంటే ఈజీగా కనిపెట్టవచ్చు అలాంటి వాళ్ళని. వాళ్ళు కష్టపడి జీవితంలో సంపాదించలేదని అర్థం చేసుకోవాలన్నమాట. ఎందుకంటే కష్టం విలువ తెలిసిన వాళ్ళు ఎక్కడా కూడా అంటే ఆలోచిస్తారనమాట. ఈ రూపాయి మనం ఎంత కష్టపడితే వచ్చిందో అలాంటిది ఎలా వదిలేయాలి అన్నట్లుగా ఆలోచిస్తూ ఉంటారనమాట. అలాగని జాలి గుణము దయాగుణము లేదని అనుకోవద్దు. ఎక్కడ వదలాలో అక్కడ వదులుతారు, ఎక్కడ పట్టుకోవాలో అక్కడ పట్టుకుంటారనమాట. పర్వాలేదులే అన్న కాడ వదిలేస్తూ ఉంటారు. మరీ వీరు ఎదురుగా ఎవరన్నా పేదవాళ్ళు ఉన్నా లేదా ఏదన్నా ఇబ్బందుల్లో ఉన్నా ఖచ్చితంగా ఈ తులారాశి వారు సహాయం చేస్తారని చెప్పటంలో ఎటువంటి సందేహము కూడా లేదనమాట. అయితే ఇక ఈ తులారాశి వారు ఏంటంటే ఎన్నో సమస్యలు ఉన్నప్పటికీ చేసినప్పటికీ ఆ దైవానుగ్రహం వలన డబ్బు పరంగా అయితే గతంతో పోల్చుకుంటే సమస్యలు తగ్గినాయండి. ఆర్థిక సమస్యలు తగ్గినాయి, అప్పులు ఏదన్నా ఉంటే తీర్చుకుంటున్నారు. ఇంకా చెప్పాలంటే ఒక రూపాయి వెనక కూడా వేసుకుంటున్నారు. ఇబ్బందులు పడే వాళ్ళు ఉన్నారు. అంటే ఇప్పుడు తులారాశి అంటే అందరూ ఒకే రకంగా ఉండరు కదా. కొంతమంది ఒక మంచి పొజిషన్లో ఉన్నోళ్ళు ఉంటారు, కొంతమంది ఇప్పుడిప్పుడే ఎదిగే వాళ్ళు ఉంటారు. అలా ఏంటంటే ఎదగాలి అన్న ఒక ఆలోచన ఉంటుంది చూడండి, అది తులారాశి వాళ్ళతో హైలైట్ అనమాట. వాళ్ళు అంటే కోటేశ్వర్లు అంటే ఏంటంటే దాని మీద దాని మీద డెవలప్ అయిపోతూ ఉంటారు, అది వేరే విషయం. కానీ లేని వాళ్ళు వెనకమాల ఆస్తులు పెద్దవాళ్ళు ఇవ్వకపోయినా వారిలో ఒక పట్టుదల ఉంటుందన్నమాట. మేము సంపాదించాలి, మేము ఇలా ఇబ్బందులు పడ్డట్టుగా మా వెనకమాల వాళ్ళు పడకూడదు, మేమంటూ ఒక మంచి పేరు ప్రతిష్టలు అనేవి సంపాదించుకోవాలి అనే ఒక ఆశతో, మంచి ఆశయాలతో ఉంటారని చెప్పుకోవచ్చు అనమాట. ఇంకా వీరేంటంటే నూతనంగా గృహ నిర్మాణాలు చేసే అవకాశం అనేది కూడా ఈ తులారాశిలో పుష్కలంగా ఉంది. తులారాశి వారు ఖచ్చితంగా గృహయోగం అనేది తులారాశి వారికి ఉంది. వీరికి సొంతంగా ఆల్రెడీ ఇల్లు ఉన్న వాళ్ళు కొంతమంది అయితే, కొంతమంది అద్దెలకు ఉండే వాళ్ళు ఉన్నా సరే, కానీ వీరైతే మాత్రం ఖచ్చితంగా భవిష్యత్తులో ఇల్లు కడతారండి. ఖచ్చితంగా తులారాశి వారికి గృహయోగం అనేది ఉంది. అలాగే ఏంటంటే మీకు కొంతమంది అయితే ఇప్పుడు ఆల్రెడీ కట్టే వాళ్ళు కూడా ఉంటున్నారనమాట. భూమి కొనుగోలు చేసి అలాగే కొత్తగా ఇల్లు మొదలు పెట్టుకోవటము ఇలాంటివి ఏదన్నా చేసేటటువంటి వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారని చెప్పుకోవచ్చు అనమాట. అలా ఏంటంటే ఒక రూపాయి వీరి సేవింగ్స్ చేసిన మొత్తం కూడా పెట్టి, అంటే వీరికి ఒక కల అనమాట, ఒక మంచి ఇల్లు మేము కట్టుకోవాలి, మంచిగా సెటిల్ అవ్వాలి అని చెప్పేసి వీరికి ఒక కల ఉంటుందన్నమాట. ఆ కళకు తగ్గట్లుగా వీరికి నచ్చినట్లుగా ఒక రూపాయి వదిలేసైనా సరే మంచిగా చక్కగా ఇల్లు అనేది కట్టుకుంటారనమాట. ఆ ఇంట్లో ఉండి ఉండి చాలా చాలా సంతోషపడతారు, హ్యాపీగా ఉండగలుగుతారు. దానికోసం వీరు ఎంతైనా కష్టపడతారనమాట. వీరికి ఏంటంటే నలుగురిలో ఒక హోదా అనేది కావాలి, అది డబ్బుతో మాత్రమే వస్తుంది అనేటటువంటి ఉద్దేశంతో కష్టపడతారనమాట. కష్టపడి సంపాదించి నలుగురిలో ఒక స్థాయిలో నిలబడతారని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదనమాట.
ఇక అలాగే వీరికి చక్కగా అన్ని రకాలుగా పనులు కూడా అనుకూలంగా ఉంటాయి. తులారాశి వారు ఎక్కువగా వ్యాపారస్తులు ఉంటారనమాట. వీరు ఎవరి కింద పని చేయటానికి ఇష్టపడరు అని చెప్పేసి మనకు శాస్త్రాలని చెప్పటం అనేది జరిగింది. అంటే మనం ఒకరి కిందకు వెళ్ళి చేసేదేంటి, మనమే సొంతంగా చేసుకుంటే నష్టమో లాభమో అది మనకే ఉంటుంది కదా. మనము మంచిగా ఎదగాలి అని అంటే ఒకరి కింద చేస్తే మనం ఎదగలేము అని చెప్పేసి స్వతహాగా ఆలోచనలు ఉంటూ ఉంటాయి అన్నమాట. కాబట్టి వీరిలో వ్యాపారస్తులు ఉంటారు, ఉద్యోగాలు చేసే వాళ్ళు కూడా ఉంటారు. ఒకవేళ ఉద్యోగస్తులు ఉన్నా కూడా వారికి కూడా మంచిగా ప్రమోషన్స్ రావటము, మంచి శాలరీస్ రావటము, వాళ్ళు చేసే కాడ వారికంటూ ఒక హోదా అనేది ఉంటుందన్నమాట. ఎందుకంటే వారి యొక్క తెలివి, టాలెంట్ అన్నీ కూడా ఉంటాయి కాబట్టి దాన్ని బట్టి ఎదుటి వారు కూడా వీరికి మంచిగా శాలరీస్ అనేవి బాగా ఇవ్వటము, మంచిగా రెస్పెక్ట్ ఇవ్వటం అనేది జరుగుతూ ఉంటుంది. ఎక్కడైనా సరే పై స్థాయిలో ఉంటారు, ఎక్కడా ఒకరి కిందకు మాత్రం వెళ్ళరు అని చెప్పటంలో ఎటువంటి డౌటు లేదనమాట. ఇక ఇందులో తులారాశి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో తులారాశి విద్యార్థులు కూడా మంచిగా చదువుకొని మంచిగా సెటిల్ అయ్యే అవకాశం అనేది ఉంటుంది. అలాగే వాళ్ళు ఏదైతే మంచిగా ఎదగాలనుకున్నారో ఆ స్థాయికి ఎదగగలుగుతారు. తులారాశి వారి యొక్క భాగస్వాములు ఉన్నారు చూడండి, వాళ్ళు నిజంగా అదృష్టవంతులు అనమాట. కోటి జన్మల పుణ్యం ఉంటేనే తులారాశి వారిని భాగస్వాములుగా పొందగలుగుతారు. అది ఆడవారు అవ్వచ్చు, మగవారు అవ్వచ్చు. తులారాశి వారిని చేసుకున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళంత అదృష్టవంతులు ఈ భూమి మీద ఎవరు ఉండరని చెప్పుకోవచ్చు అనమాట. చిన్న చితక గొడవలు ఉంటాయి. ఎన్ని గొడవలు ఉన్నా కూడా మీ భార్య అంటే మీకు ప్రాణం, లేదా మీ భర్త అంటే మీకు ప్రాణం. మీరు కుటుంబాన్ని ఎక్కువగా ప్రేమించేటటువంటి వ్యక్తులు, దైవారాధన కూడా ఎక్కువగా చేస్తూ ఉంటారనమాట. అందువల్లే మీకు బాగా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా పుష్కలంగా ఉంటుంది. భార్యనవ్వచ్చు, భర్తనవ్వచ్చు, విపరీతంగా ప్రేమిస్తూ ఉంటారు. ఈ ఫ్యామిలీ తర్వాత వీళ్ళకి ఎవరైనా సరే ప్రతి క్షణం కూడా వారి కోసం కష్టపడుతూ వారి కోసం తపన పడుతూ ఉంటారని చెప్పటంలో ఎటువంటి డౌటు లేదనమాట. కాబట్టి తులారాశి వారి యొక్క భాగస్వాములు అవ్వచ్చు, లేదా వారి సంతానం అవ్వచ్చు, వారి కుటుంబ సభ్యులు ఎవరైనా సరే అదృష్టవంతులు అని చెప్పటంలో ఎటువంటి డౌట్ అనేది లేదనమాట. ఇలా ఉంటుంది వారి కుటుంబ జీవితం. ఇక వీరికి వచ్చేటప్పటికి కోర్టు కేసులు ఏమన్నా ఉంటే అవి అనుకూలంగా ఉంటాయి. వీరికి స్థిరాస్తులు అంటే సొంతమయ్యే అవకాశం అనేది కూడా ఉంటుంది. విదేశాలకు వెళ్ళాలనుకునే వాళ్ళు విదేశాలకు వెళ్ళగలుగుతారు. ఇష్టమైన వారితో ఫోనుల్లో మాట్లాడి కాస్త సంతోషంగా ఉండే అవకాశం అనేది ఉంటుంది. ప్రేమించిన వాళ్ళు అంటే తులారాశి వారి ప్రేమ అనేది ఉంటుంది చూడండి, వారి ప్రేమను పొందడం నిజంగా అదృష్టం. తులారాశి వారు మీ జీవితంలో ఏ రకంగా ఉన్నా, ఫ్రెండ్స్ రూపంలో ఉన్నా, ప్రేమ రూపంలో ఉన్నా, ఎలా ఉన్నా సరే వారిని మాత్రం మీరు వదిలిపెట్టుకోమాకండి. ఎందుకంటే వారి వల్ల మీకు లాభమే తప్ప ఎటువంటి నష్టము అనేది లేదు. వారికి నటించడం అనేది చేత కాదనమాట. కాబట్టి ఏదైనా మొహాన ఉన్నది కుండబద్దలు కొట్టినట్టు చెప్తూ ఉంటారనమాట.
కాబట్టి అలాంటి వారిని వదులుకోవద్దు. వివాహ జీవితం అనేది బ్రహ్మాండంగా ఉంటుంది వీరికి. వివాహం కాకముందల కన్నా కూడా వివాహమైన కాడి నుంచి మనుషులు కరెక్ట్గా స్టడీగా ఉంటారనమాట. కాబట్టి వివాహ జీవితం అనేది బ్రహ్మాండంగా ఉంటుంది. వివాహ జీవితం కలిసి వస్తుంది. వివాహమైన కాడి నుంచి మంచిగా సంపాదించుకుంటారని చెప్పటంలో ఎటువంటి సందేహము లేదు. ఇట్లా ఈ తులారాశి వారికి ఏంటంటే ఒక డిఫరెంట్ అనమాట. వారి యొక్క హెయిర్ స్టైల్ కానివ్వండి, వారి యొక్క హైటు, పర్సనాలిటీ, వారి యొక్క ఆలోచన విధానం, వారి యొక్క ఎదుగుదల, ఇట్లా ప్రతిదీ కూడా అంతా కూడా ఏంటంటే ఒక వెరైటీగా ఉంటుందన్నమాట. జనాలకు నచ్చేలాగా, జనాలను ఆకర్షించేలాగా ఉంటారని చెప్పి చెప్పటంలో ఎటువంటి సందేహము లేదు. కాబట్టి వీరికి నరదిష్టి అనేది కూడా కొంచెం ఎక్కువగానే ఉంటుంది. కాబట్టి ఆ నరదిష్టి నుంచి మీరు బయటపడటం కోసం మీ ఇంటి మీద ఉంటుంది, మీ మీద ఉంటుంది. మీరు ఇంటి పరంగా ఏంటంటే ఈ ఆంజనేయ స్వామి గుడికి నిమ్మకాయలు ఉంటాయి కదండి, ఒక 5 నిమ్మకాయలు తీసుకొని వెళ్ళి పూజ చేయించుకొని ఆ నిమ్మకాయలు అలాగే పచ్చిమిరపకాయలు కట్టేసేసి మీ ఇంటి గుమ్మానికి గేటుకు ఉంటుంది కదా, ఆ గేటుకు కట్టేసేసేయండి. అలా చేయటం వల్ల ఏంటంటే నరదిష్టి ప్రభావం అనేది చాలా ఉంది మీ మీద, ఇంటి మీద ఉంది, మీ మీద ఉంది. కాబట్టి ఆ దిష్టి అనేది పోతుందన్నమాట. అలాగే మీరు మీ ఇంటి గుమ్మానికి కూడా కాస్త నిమ్మకాయల దండను కట్టుకుంటూ ఉండాలి. అలాగే కాస్త వేపాకులు కూడా మీరు ఆదివారం పూట రెండు వైపులు తగిలించుకుంటూ ఉండాలి. కాస్త కొమ్మలు లాంటివి తీసుకొచ్చుకొని ఉంటాయి కదా, అవి మండలు, వేప మండలు ఉంటాయి, అవి తీసుకొచ్చుకొని తగిలించుకుంటూ ఉంటే ఇంటి లోపలికి ఆ కాస్త ఆ నెగిటివిటీ అనేది అంతా కూడా తగ్గిపోతుంది అనమాట. అలాగే స్నానం చేసే నీటిలో కాస్త వేపాకులు వేసుకొని స్నానం చేస్తే మీకు నూతన ఉత్తేజం వస్తుంది. అలాగే నరదిష్టి ప్రభావం తగ్గుతుంది, అనారోగ్య సమస్యలు కూడా తగ్గుతాయి అన్నమాట. ఇంకా మీరు రాళ్ల ఉప్పుతో దిష్టి తీసేసుకుంటూ ఉండాలి. అలాగే స్నానం చేసే నీటిలో కూడా రాళ్ల ఉప్పు వేసుకొని స్నానం చేస్తూ ఉండాలి, కనీసం వారంలో ఒకసారి 2 సార్లు అయినా. ఇంకా మీరేంటంటే కాస్త గోవుకి ఏదన్నా మీ చేత్తో పచ్చిగడ్డి కానీ, లేదా ఒక అరటి పండు కానీ, 2 క్యారెట్లు కానీ, 2 టమాటాలు కానీ ఇలాంటివి తినిపించండి. తినిపించడం వలన దోష నివారణ అనేది బాగా జరుగుతుంది. ఏదన్నా దోషాలు ఉన్నా కూడా అవన్నీ తొలగిపోయే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఇలాంటి నియమాలు అనేవి తప్పనిసరిగా మీరు ఆచరించండి. ఇంకా మీరు అంటే కొంతమంది గవర్నమెంట్ జాబ్స్ కోసం ఎదురు చూసేవారు ఉంటారు. అలాంటి వారికి కూడా గవర్నమెంట్ ఉద్యోగాలు వచ్చే అవకాశం అనేది ఉంటుంది. వివాహం కాని వారికి ఖచ్చితంగా వివాహం అనేది జరుగుతుంది, మంచి సంబంధాలతో జరుగుతుంది. సంతానం లేని వారికి కూడా సంతానం అనేది కలుగుతుంది. ఇలా ఈ తులారాశిలో ఉన్నటువంటి అన్ని రంగాల వరకు అనుకూలంగా ఉంటుందండి. కాకపోతే మీరు కొంచెం కోపాన్ని తగ్గించుకోవాలి. ఆ కోపం ఒక్కటి మీరు తగ్గించుకుంటే మీకు తిరుగు అనేది ఉండదు. ఏంటంటే కొంచెం ఇదిగా మాట్లాడితే ఏంటంటే ఎదుటి వాళ్ళు ఎప్పుడు దొరుకుతారా అంటే వీరిని ఎప్పుడు ఇబ్బంది పెడదామని చెప్పేసి ఎదురు చూస్తూ ఉంటారు. కాబట్టి ఏదైనా సరే సాఫ్ట్గా మాట్లాడి సైలెంట్గా ఉండండి. అలా ఇంకా మీకైతే మాత్రం తిరుగు అనేది లేదు. కాస్త మీరు ఏదైనా ప్రయాణాలు చేసేటప్పుడు అలాంటప్పుడు జాగ్రత్తగా ఉండండి. ఫోనుల్లో మాట్లాడుతూ డ్రైవింగ్ అనేది చేయొద్దు. అలాగే సీట్ బెల్ట్ హెల్మెట్, బండి మీద అయితే హెల్మెట్ పెట్టుకోండి, కారులో అయితే సీట్ బెల్ట్ పెట్టుకోండి. మీరు చాలా వరకు కూడా నిదానంగా ఉంటారు. కాస్త ఈ మధ్య అనారోగ్యం అనేది వస్తుంది. అంటే కొంచెం కళ్ళు నొప్పులు, కొంచెం తలనొప్పి, కొంచెం గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్, కొంచెం కాళ్ళు నొప్పులు ఇలాంటివి వస్తున్నాయి. కాబట్టి మీరేంటంటే కాస్త ఆరోగ్యం మీద దృష్టి అనేది ఉంచుకోవాలి. సమయానికి తిండి, సమయానికి నిద్ర మీకు అవసరము. మీకు కుదిరితే కాస్తంత మెడిటేషన్ అంటే ధ్యానం లాగా చేసుకోండి. కళ్ళు మూసుకొని శ్వాసను గమనిస్తే కాస్త మీకు మానసిక ప్రశాంతత అనేది చేకూరుతుంది. అలాగే కాస్తంత ఆరోగ్యం విషయంలో కూడా, తిండి విషయంలో కూడా జాగ్రత్తలు తీసుకోండి. ఇలాంటివి చేయటం వల్ల మీకు తిరుగుండదు. అలాగే మంచినీటిని కూడా ఎక్కువగా తాగుతూ ఉండండి. ఖచ్చితంగా ఇవన్నీ కూడా మీకు చాలా బాగా హెల్ప్ అవుతాయి అన్నమాట. ఇట్లా ఇలాంటివి చేయటం వల్ల మీకు చాలా మంచి జరుగుతుంది అని చెప్పేసేసి బ్రహ్మంగారు చాలా చాలా గొప్పగా మీ గురించి చెప్పారండి. కాబట్టి ఎవరికి దగ్గరికి వాదనలకు వెళ్ళొద్దు, తగువులు పెట్టుకోవద్దు, మధ్యవర్తిగా ఉండవద్దు, డబ్బులు ఎవరికి అడ్డాలు ఉండొద్దు, ఎవరికి అప్పుగా ఇవ్వద్దు, తీసుకోవద్దు. మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. ఇలాంటి నియమాలు పాటిస్తే మీకు తిరుగు అనేది ఉండదు. అర్థమైంది కదండి తులారాశి వారికి ఏంటి అనేది. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం ఇలాంటి గొప్ప విషయాలు అయితే మీ గురించి చెప్పడం అనేది జరిగిందండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల ఇంకొంతమంది తులారాశి వ్యక్తులకు చేరి వారు కూడా తెలుసుకునే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఒక లైక్ ఇవ్వండి. అలాగే మీకు తెలిసిన తులారాశి ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది అనమాట. కాబట్టి ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ మొట్టమొదటిసారిగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. Bye friends.